ప్రారంభించుకున్నాం. గాం గంటం దొర, గాం మల్లు దొర, అక్కిరాజు, పడాల్ అనేక మంది ఇటువంటి వీరులు మన ప్రాంతంలో పోరాటం చేసి ఆ రోజు బ్రిటిష్ వ్యతిరేకంగా చేసిన అద్భుత పోరాటం కారణంగా మనకి చరిత్రలో అల్లూరి సీతారామరాజు ఆ వీర మరణం గురించి తెలుసు. గాం గంటం దొర కూడా ఆయనతో పాటు మరణించిన ఇంకొక విప్లవ వీరుడని సమాజానికి తెలియ ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. కేవలం వాళ్లే కాదు, అనేక మంది గిరిజనులు ఇవాళ దేశం కోసం ప్రాణాలోడటం నవ్వుతూ నవ్వుతూ ఉరికంబానికి ఎక్కిన అనేక మంది ఉన్నారు. మన యొక్క ఆ యొక్క మన్యం విప్లవంలో పోరాటం చేసిన రెండు వందల ముప్పై ఆరు మందికి ఆరు నెలల నుంచి జీవిత ఖైదీ పడిందనే విషయం మనందరికీ గర్వకారణం. మనలో అనేక మంది వీరులు ఆ రోజు స్వతంత్ర సంగ్రామంలో పోరాటం చేశారు. సుమారు పద్నాలుగు మంది సెల్యులార్ జైల్లో ఆజీవన కారాగార శిక్ష అనుభవించింది మన ప్రాంతంలో ఉండే గిరిజనులు. అటువంటి గిరిజన స్వతంత్ర సమరయోధులందరికీ కూడా ముందుగా చేతులెత్తి నివాళులు అర్పిస్తున్నాను. వాళ్ళందరి యొక్క కష్టం కారణంగా, వాళ్ళందరి యొక్క త్యాగం కారణంగా మనం స్వేచ్ఛ స్వతంత్రాన్ని అనుభవిస్తున్నాం. మనం తప్పనిసరిగా ఈ సందర్భంలో భగవాన్ బిర్సా ముండాని కూడా గుర్తు చేసుకోవాలి. ఈ సంవత్సరం భగవాన్ బిర్సా ముండా యొక్క నూట యాభైవ జయంతోత్సవాలు.